బొగ్నాల ప్రత్యూష. మాకు ముగ్గురు పాపలండి. మా చిన్న పాపకి పుట్టుకతోనే హార్ట్లో హోల్ ఉందని చెప్పారండి డాక్టర్లు. ఎక్కడికి వెళ్ళినా 2 ఆపరేషన్లు పడతాయమ్మా, 2 లక్షలు అవుతాయి ఒక్క ఆపరేషన్కి, వెళ్ళి మేము అమౌంట్ తెచ్చుకోండి ఆపరేషన్ జాయిన్ చేసుకుంటాం అంటున్నారు. మేము అంత స్తోమత లేదండి, మేము కూలి పని చేసుకుని బ్రతికేవాళ్ళము, తెచ్చుకుంటే తినేవాళ్ళమేనండి. ఆర్థిక సహాయం కోసం చాలా మందిని అడిగామండి.
డాక్టర్ శ్రీనివాస్ గౌతమ్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గొల్లపల్లి మెడికల్ ఆఫీసర్ అండి. బేబీ అవంతిక అని డాటర్ ఆఫ్ చంటిబాబు గారి వాళ్ళ పాప పుట్టుకతోనే గుండెలో రంధ్రం ఉండటం వల్ల చాలా హాస్పిటల్లో తిరిగి వాళ్ళు బయట ప్రైవేట్ లో సుమారుగా 5 నుంచి 6 లక్షలు ఖర్చు అవుద్దని, 2 ఆపరేషన్ సెట్టింగ్ లో పడతాయని చెప్పి ఆ డాక్టర్స్ చెప్పడం వల్ల వీళ్ళు సీఎం గారు నవంబర్ 17న నూజివీడు వచ్చినప్పుడు సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారండి.
సీఎం సార్ నేను చెప్పానండి, పాపను చూపించి, ముగ్గురు ఆడపిల్లలండి, ఆపరేషన్ చేయించుకునే స్తోమత మాకు లేదు, నా భర్త కూలి పని చేసుకుంటాడండి అని చెప్పాను. అమ్మ నువ్వు బాధపడద్దు, నేను ఆపరేషన్ చేపిస్తానని సీఎం గారు పాపను పట్టుకొని చూసి వెంటనే పెద్ద తిరుపతి పంపించారండి. మా ఖర్చులకు కానీ 1,00,000 రూపాయలు చెక్ ఇచ్చారండి సీఎం గారు.
డీసీ ఆరోగ్యశ్రీ అండ్ కలెక్టర్ గారికి డైరెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ డీసీ ఆరోగ్యశ్రీ గారు పద్మావతి చిల్డ్రన్ హాస్పిటల్ తిరుపతికి రిఫర్ చేసి ఈ కేసుని ఫాలోఅప్ చేయడం జరిగిందండి. వీళ్ళని నవంబర్ 30వ తారీఖున పద్మావతి చిల్డ్రన్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారండి. సో 2వ తారీఖున ఈ బేబీకి సర్జరీ జరిగిందండి. 8వ తారీఖున బేబీ డిశ్చార్జ్ అయ్యారు. పిహెచ్సి గొల్లపల్లి తరపు నుంచి మేము ఫాలోఅప్ చేస్తున్నామండి.
5 లక్షలు అడిగారండి బయట, అయితే మేము చేయించుకోలేమని చెప్పి సీఎం గారి వల్లే జరిగింది. సీఎం సార్ సహాయం చేయకపోతే మా పాపకు జరిగేదే కాదండి. బాగా చూసారండి, మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి. మందులు కూడా వాళ్ళే ఇచ్చారు. మళ్ళీ మాకు ఆరోగ్య ఆసరా కింద 8,000 ఇచ్చి పంపించారండి మా దారి ఖర్చులకు గాను. మాకు ఆరోగ్యశ్రీ ద్వారా సీఎం గారు చేసిన ఈ మేలుకి కుటుంబం మేమందరం జీవితకాలం మేము ఆయనకి రుణపడి ఉంటాము. సీఎం గారికి చాలా చాలా thanks అండి.
మనిషి ప్రాణానికి విలువనిచ్చే ప్రభుత్వం, ప్రతి ఒక్క ప్రాణాన్ని కూడా నిలబెట్టేందుకు ప్రతి అడుగు కూడా చిత్తశుద్ధితో మనస వాచ కర్మన పూర్తి కమిట్మెంట్ తో వేశాము అని చెప్పి సగర్వంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సీఎం గారు మాకు ఎంతో మేలు చేశారు. మేము ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాము.
సీఎం గారు మళ్ళీ గెలవాలి, మాలాంటి పేదల్ని ఇంకా ఆయన ఆదరించాలని నేను కోరుకుంటున్నాను.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.